గరిమ నీ పస గనిరి నీ పద దరిదారి మాదారి మా పని దాసరి పని సామ నిగమమా నిదారి సాగసరిగా పాపమారి మా మణిని పదదామా. ఆ భక్తుడు ఇలా వేడుకుంటున్నాడు. పాపమారి పాపాలకు మరణమైనటి వాడా, మా మానిని పాదదామ, మా మానిని అనగా లక్ష్మీదేవిని పాదాలకు హారంగా కలిగిన వాడా, అనగా ఓ విష్ణువు, ఓ మహావిష్ణువు, ఓ శ్రీహరి, నీ గరిమ, నీ పస, నీ యొక్క గొప్పతనము, నీ యొక్క శక్తి ఇంతకుముందు చాలా మంది కన్ చూశారు. నీ పద దరి దారి మా దారి, నీ యొక్క పాదాలు అనేది గుహకు మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని చేరుకోవటమే మా దారి కావాలి. సామ నిగమమా నీ దారి సాగసరిగా, సామవేద గానమే నీ దారికి చేరుకోవటానికి మార్గమా? అదొక్కడైనా మార్గము? అయ్యో, అది మా వల్ల కాదే. కాబట్టి మా పని దాసరి పని, ఇకపైన మా పని ఆముక్త మాల్యదలో మాలదాసరి ఎవరైతే ఉన్నారో అతను ఏ విధంగా నీ యొక్క కీర్తనలు పాడి నీ కృపకు పాత్రుడైనాడో అటువంటి పనే ఇకపై మా పని అని ఈ భక్తుడు వేడుకుంటున్నాడు. నీ గరిమ నీ పసగనిరి నీ పద దరిదారి మా దారి మా పని దాసరి పని సామ నిగమమా నీ దారి సాగసరిగా పాపమారి మా మణిని పదదామా.